పేరు సిహెచ్ శ్రీనివాసులు అందరూ రాయగారినిస్తారు నేను రెండు వేల పంతొమ్మిది సంవత్సరం నుంచి వెళ్తూ మేడం వాళ్ళ దగ్గర నమ్మకంగా పనిచేస్తూ ఉన్నాను అయితే గత ఒకటి నాలుగు సంవత్సరము నుంచి నేను రోజు ఇంటికి వెళ్ళేటప్పుడు తాగే తాగతా అంతా చేస్తూ ఉన్నాను ఇవి నేను హేమంత్ అనే అతనికి చెప్తా ఉన్నాను ఇంటికి వెళ్ళినప్పుడు తాగుతా ఉన్నా అని చెప్పేసి అయిపోయిన తర్వాత నవంబర్ నెలలో టీడీపీ జనసేన సమన్వయం మీటింగ్ జరిగింది సమన్వయ మీటింగ్ జరిగినప్పుడు టీడీపీ పార్టీ హాఫ్స్కి వెళ్ళాను పార్టీ హాఫ్స్కి వెళ్ళిన తర్వాత జనసేన పార్టీలో ఉండే వేట చంద్ర అని అతను సు ఎమ్మెల్యే సుధిర్ మనిషి సుజిత్ ఇద్దరు మాట్లాడుకుంటా ఉన్నారు మాట్లాడుకుంటా ఉంటే నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాను వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు చంద్ర వచ్చేసి సుజిత్ నన్ను పరిచయం చేశాడు మీ ఎమ్మెల్యేకి మీ సీన్ ఉన్నాడు కదా ఆ విధంగా మా మేడం వాళ్ళకి ఇటు మాతో రాయుడు నాలుగు గంటలు పక్కనే ఉంటాడు అని చెప్పేసి నన్ను నన్ను అప్పుడు పరిచయం చేసి మరి నా నెంబరు సుజిత్కి తీపిచ్చాడు సుజిత్కి తీపిచ్చిన తర్వాత దానికి ఒకరోజు నేను రేణుమండ నుంచి కళాశాలకి వెళ్తా ఉంటే ఆయన బషన్ నగర్ చంద్ర బషన్ నగర్ ఉన్నాడు బషాంత ఉంటే నా ఇంటివరకు వదిలింది రాను అని నేను చెప్పాను చెప్తే సరే వదులుతా రాయుడు వదాం రా నేను నన్ను హేమంత్ చెప్పాడు నేను తాగుతామని చెప్పేసి మేడం వాళ్ళు కూడా అయ్యే కదా అనేసి నన్ను కాలాశ్రీ ఎస్ఎస్ కళ్యాణం అనుకు హైవేలో కళాశ్రీ ఎస్ఎస్ కళ్యాణ్ అనుకున్న దగ్గరికి తీసుకుని వెళ్ళి మందు తాగిపించాడు అందు తాగిపించి తాగు తాగుతావు అంటే సుజిత్ ఏమన్నా ఫోన్ చేశారా అని అడిగాడు లేదా నాకేం చేయలేదనా అని చెప్పి చెప్పాను చెప్తానే నాకు చేతి మంచి సారు అవంతా అడిగాడు నేను ఎన్ని రేట్ నా అవంతా చెప్పాను చెప్పిన తర్వాత సునీత్ ఫోన్ చేస్తాడు ఫోన్ చేసి మన మేడం వాళ్ళ గురించి విషయాలు అడుగుతాడు అని చెప్పు నేను డబ్బులు తీసాను వాడు కాడ అని చెప్పి చెప్పాడు విషయాలు మనం ఎందుకు చెప్పాలి నా వాడికి సునీత్కి అని చెప్తే లేదు లేదు ఆయన ఏం కాదు వాడు మా పక్కన వాడే నువ్వు చెప్తావు నేను నేను డబ్బులు తీసాను అని చెప్పి అని చెప్పాడు చెప్పిన తర్వాత మళ్ళీ పక్క రోజు నాకు సునీత్ ఫోన్ చేశాడు సునీత్ ఫోన్ చేసి చంద్రబాబు ఏమైనా అని అడిగాడు మాతో మీకు ఫోన్ చేస్తారు మా మేడం వాళ్ళ నుంచి అడుగుతాడు విషయాలు చెప్తా ఉండు డబ్బులు ఇస్తాడు అని చెప్పి చెప్పాడు అని చెప్పాను ఎంత డబ్బులు ఇస్తామని చెప్పాడు అని అడిగాడు లేదు నాకు ఎంత సమేసి ఏం చెప్పలేదు విషయాలు అడుగుతా ఫోన్ చేస్తాడు విషయాలు అడుగుతాడు అది మాత్రం చెప్పు అని చెప్పి చెప్పి నేను డబ్బులు తీసాను అని చెప్పి చెప్పాను సరే నేను ఇస్తాను అని చెప్పి దానికి మళ్ళీ రెండు రోజుల తర్వాత నేను మేడం వాళ్ళ వాళ్ళకి ఉంటే ఏటా చంద్ర ఆమె ఫోన్ చేసి ఎస్ఎస్ కళ్ళ్యాం అనుకుంటున్నాను అక్కడ రాయుడు ఒక నిమిషం వస్తావా మాట్లాడాలా అని చెప్తే నేను బండి వేసుకొని ఎస్ఎస్ కళ్యాణం అనుకుని వెళ్ళాను బండి అక్కడికి వెళ్తే అక్కడ ఆల్రెడీ సుజిత్తు చంద్రగి మంది తాగుతూ ఉన్నారు తాగుతా ఉంటే నేను వెళ్తాను నాకు గ్లాస్లోకి వస్తూ ఆ రైడ్ అని చెప్పారు నాకు లేదన్నా మేడం వాళ్ళు ఎంపిక అన్నారు నేను రాయికి రాసిన సార్ తెలుసుకుంటే చెప్తా ఉన్నా మళ్ళీ ఇద్దరేనా అని చెప్తే ఒక గ్లాస్ తాగని చెప్పేసి ఒక గ్లాస్ ఇచ్చారు అభ్యాస వచ్చిన తర్వాత మీకు చెప్పినాను కదా నాన్న వాళ్ళ గురించి అడగ ఉంటాడు ఫోన్ విషయాలు అడగతాడు రెఫీ చేస్తాడు అని చెప్పేసి చెప్పాను కదా అని చెప్పి అడిగినాడు అవు నాకు చెప్పిన అన్న నేను చెప్పాను చెప్పిన తర్వాత ముప్పై లక్షలు ఇస్తాడు అంటే సిద్ధి విషయాలు చెప్తా ఉంది అని చెప్పి చెప్పాడు ముప్పై లక్షలు అందరం నీకు చెప్పాయి చేస్తామని చెప్పేసి నేను అడిగిన బయట వెళ్ళి బాగా హ్యాపీగా ఉంటాను అని చెప్పేసి అప్పుడే నాకు రెండు లక్షలు తీసిచ్చాడు చంద్ర ఆయన సుదీర్థిగా రెండు లక్షల డబ్బులు ఇచ్చారు ఆ రెండు లక్షల డబ్బులు నేను తీసుకొని నేను ఇంకా డబ్బులకి వర్క్ పెట్టుబడి ఇంకా డబ్బుల కోసం డబ్బులు పైన చేసి ఇంకా రెండు లక్షలు ఇచ్చారంటే ఇంకా ముప్పై లక్షలు వేస్తారు అని చెప్పేసి ఆ డబ్బులు కూడా తీసుకుందామని చెప్పేసి నేను ఆ రెండు లక్షల డబ్బులు తీసుకొని బాక్యస్కి వెళ్ళిపోయి అక్కడ నా రూమ్లో నా యాప్లో నేను దాస్ పెట్టేసి మన ఇంటికి వెళ్ళినప్పుడు ఇంటికి ఇంటికాడ పోయి ఖర్చు పెట్టేస్తా ఉన్నాను ఖర్చు పెట్టేస్తా ఉంటే అప్పుడు నాకు సిరి ఫోన్ చేయడం స్టార్ట్ చేశాడు ఫోన్ చేసి విషయాలు అడుగుతా ఉన్నాడు ఎక్కడెళ్తున్నారు ఏం చేస్తున్నారు అంతా అడుగుతా ఉంటారు నేను మొత్తం రెండు నుంచి ఉన్నాను చెప్పేసి టికెట్ కోసం ఏమైనా ట్రై చేస్తున్నారా వాళ్ళతో ఆడి అవును ఇప్పుడు మనతో పార్టీ అవర్స్కి వెళ్తానో పార్టీ అవర్స్గా ఏమో మాట్లాడుతున్నాడు మనం అక్కడ మాట్లాడుతున్నారు అవి మొత్తం నేను చెప్పేస్తాను చెప్పేసి ఇంకా ఎలక్షన్ అంతా అయిపోయింది సుధిరెడ్డికి టికెట్ వచ్చే రోజు అన్న వచ్చేసి సుధీర్ రెడ్డిని కిత మాతో సుధీరెడ్డి వీడియో ఒకటి మాట్లాడుతున్నారు మాట్లాడి ఇప్పుడే కాదు ఇంకో వచ్చే పదహైదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు మేమే ఇక్కడ ఉంటాము మమ్మల్ని ఎవరు నుంచి లేవరో అని చెప్పి వీడియో ఒకటి మాట్లాడుతా ఉంటే ఆయన అన్న వాళ్ళు చూసి సుధీరెడ్డిని తిట్టారు వీడియో ఇంకో ఆరు నెల ఆరు నెలల మీద చేసి టికెట్ తెచ్చుకొని ఓవర్ అంటా ఉంటే నేను అప్పుడు వాడికి వాయిస్ మెసేజ్ వాట్సాప్లో రికార్డ్ చేసి వాడికి సుజీతికి పెట్టాను సుజీతికి పెట్టిన తర్వాత చంద్ర వచ్చి ఆయన అడిగాడు రికార్డు అయిపోతే ఉంటున్నాయి అనేసి అవును అసలు సో చూసి అడిగాలి దానివల్ల రికార్డ్ అని చేసి చెప్తున్నా అన్న నేను చెప్పి చెప్పాను చెప్పించేస్తారా లేదా అనేసి తర్వాత మళ్ళీ ప్రచారం చేసేటప్పుడు రోజు ఫోన్ చేసి అడుగుతా ఉన్నా ఏమీ మాతో పాటు రావడం లేదు ఇచ్చారా లేదు మీరు సపరేట్గా ఎందుకు చేస్తున్నారు అంత అడుగుతా ఉన్నారు లేదు ఆయన సుధీర్ ఫోన్ చేయడం లేదనేసి నాకు మేడం అది రావడం లేదు అనేసి నేను చెప్తా ఉన్నాను రెండుసార్లు పేట చంద పేట చిరంజీవి వాళ్ళ షాప్ జనరల్గా బైక్ పార్కింగ్ దగ్గర కూడా నేను సుజీత్ రెండు సార్లు నేను సుజీత్ చంద్ర ముగ్గురం కలిసి రెండు రెండు సార్లు అక్కడ మాట్లాడుకుండా మాట్లాడుకుంటా ఉన్నాము వీళ్ళు ప్రచారలు రావడం లేదు ఏమే అని ఆడుగుతా ఉంటే అవి మాట్లాడుతూ అంటే అవి మేము మాట్లాడుకునే విషయాలు కూడా అటెచ్చి షాప్ గురించి హేమంత్ రాము ఒకసారి చూశారు అలా హేమంత్ రాము మన కూడా ఒకసారి చూశారు చూసి మమ్మల్ని అయితే ఏం అడగలేదు మేము వాళ్ళు మాట్లాడు వాళ్ళు ఉండేది నేను గమనించాను மொழ பிரச்சார மொழி நாமினேட் எலக்ஷன் அந்த அந்த எலக்ஷன் அந்த அந்த தர்வாத்தி டபுள் ஏ டுல் இல்லை நேன் போய் அப்படின்னு கொஞ்சம் இப்போ நேர ஷாக்கு எடுத்துக்கெல்லாடு கண்டிப்பா ஏன்னா முப்பை லட்சம் இதுசம் அனுப்பிட்டு இசாம விஷயத்து நான் செப்பா கடா இப்போ நான் கொஞ்சம் இப்போது நான் டூ அர்ஜெண்ட்டுக்கு பரவாயில்ல చెప్తే పక్కన సరే రాయడు నేను సిరిస్గా మాట్లాడతాను మాట్లాడి చెప్తాను రేపడా అని చెప్పి చెప్పాడు సరే అనేసి నేను అప్పుడు ఇంటికి వెళ్ళిపో మళ్ళీ పక్క రోజు ఒక షాప్ షాప్గాకి వెళ్ళాను షాప్ కెళ్ళి ఏమన్నా మాట్లాడినా ఉన్నా అంటే మనం మాట్లాడినాను పలా వేరే అమ్మ నాయుడు అనేసి నేను బస్ స్టాండ్ పక్కన గవర్నమెంట్ హాస్పిటల్ సందులో నుంచి అక్కడ గుంతలు దూర ఎస్ఎస్ కళ్యాణ్ కానుకోము ఎస్ఎస్ కళ్యాణ్ అనుకో నుంచి ఎంజెండ్ హాస్పిటల్ ఎంజెండ్ హాస్పిటల్ నుంచి ఎల్లెన్స్ పెట్టడుకుంటూ అక్కడ శివనాథ పాలనము అక్కడ డ్యామ్ దగ్గరికి తీసుకుని ఉంటాడు చంద్ర చంద్ర తీసుకుని వెళ్ళి అక్కడ ఆల్రెడీ సూచి తుని బయట పెట్టుకుని బయట పెట్టుకుని ఉంటే ఉండికి మాత్రం డబ్బులు ఇస్తామని చెప్పిన కదా మా వాడికి ఇవి అని చెప్పేటప్పుడు వాడు నాకు ఇరవై లక్షలు వచ్చాడు ఇరవై లక్షలు లోపల నేను చంద్రాన్న నేను అన్నది తీసాను ముప్పై లక్షల కారణం అలాగే ఉన్న ఇరవై లక్షలు ఇచ్చారు వచ్చారు అని చెప్పి చెప్తే లేదు దానికి ఆయన సుధీర్ రెడ్డితో మాట్లాడతారంట ఇంకో ఇంకో పని అయితే వచ్చారంట ఆ పని చేసిన తర్వాత ఆయన ఇస్తారు అంటారు ముప్పై లక్షలు అని చెప్పి చెప్పి ఇప్పుడు అలా కోడి పెట్టుకో అని చెప్పేసి ఇమ్మని చెప్పాడు అని చెప్పి సుజీత్ చెప్పాడు సరే అనేసి నేను ఆ బ్యాగ్ తీసుకొని వెళ్తా ఉన్న టైంలో ఆయన చంద్ర ఒకటి చేసి వదిలేడు ఈ డబ్బులు తీసుకోపోవద్దు నువ్వు తీసుకుని పోయినావు ఎక్కడైనా పెట్టావు అంటే ఏమన్నా చూసారంటే మనం అందరం పడతాము మన గురించి ఏమన్నా అడిగితే నువ్వు ఎక్కడ ఈ డబ్బులు దగ్గర పెట్టుకోలేవు అడిగినప్పుడు చెప్పు దీనికి అవసరం అవసరం పడినప్పుడు చెప్పు నేను ఇస్తా ఉంటాను మేము కూడా ఏదైనా వాడుతూ ఉంటే నాక పెట్టుకుంటాను అని చెప్పి చెప్పేసి దాంట్లో నుంచి ఇలాంటి ఇంకో రెండు లక్షలు తీసిచ్చాడు రెండు లక్షలు తీసిచ్చి నేను మళ్ళీ ఎల్లిం రూట్లోనే వాళ్ళ షాప్ దగ్గర తినిపేసి ఆయన షాప్లోకి వెళ్ళినాడు నేను ఆ రెండు రోజులు తీసుకుని ఇంకా నేను మా ఊరికి బయలుదేరి వెళ్తాను బయలుదేరి వెళ్ళి వెళ్ళి కొన్ని రోజుల తర్వాత నేను పచ్చ మార్చాను పచ్చ మార్చి వాళ్ళకి సుజిత్కి ఆ నెంబర్ తెలియలే తెలియకుండా ఉండే వరకు బీజేపీ విజయ్ అనే అతనితో పాటు ఒకసారి మా ఊరికి వచ్చాడు మా ఊరికి వచ్చి సుజిత్ విజయ్ మా ఊరికి వచ్చి నాతో మాట్లాడినాడు సుజిత్ సుజిత్ చేసి నాతో ఏమి పోవడం లేదంటే నేను అతనికి ఆయన అడిగాడు అవును నేను రోజు ఇంటిగా నేను చూస్తామని చెప్పాను దానికి వద్దన్నది నేను సరైన సుఖమైన అయిపోయాను అని చెప్పి చెప్పాను లేదు కదా పోకపోతే అట మీరు సిగ్నల్ అన్నప్పుడు చూస్తామని చెప్పి ఇంకో పని చెప్తానని చెప్పినాడు కదా ఇంక పోతేనే కదా పని చేయగలుగుతావు పోకపోతే అట్లా పోవాలని తెలుసు నాకు అని చెప్పి చెప్పాడు వాడు చెప్పిన తర్వాత సరేలా వెళ్తాను అని చెప్పాను ఇప్పుడు వార్త ఉండే నెంబర్ నాకు వెళ్ళి అడిగాడు వాడు అడిగేలోపు నాకు కొత్త తీసుకోండి ఆ కొత్త సినిమా ఆ కొత్త నెంబర్ ఇచ్చాను పడిచిన తర్వాత ముందు లాగ ఫోన్ చేసి ఎక్కడ వెళ్తున్నారు ఎన్ని విషయాలు ఉన్నారు నేను చెప్తా ఉన్నాను ఒకసారి ఉన్నట్టుంది మీ మేరకు మీ సారిని అంటే అని చెప్పి చెప్పాడు వాడు చెప్పిన తర్వాత నేను రెండు సార్లు కారులో వెళ్ళేటప్పుడు ట్రై చేశాను చెప్పేస్తాను అనేసి కానీ అది పొదరగా నేను వెళ్ళి నేను వాళ్ళని వచ్చి ఏం కావాలనే చేస్తాను అవన్నీ కొంత నేను డ్రైవింగ్ వెళ్ళి అవ్వచ్చు జిగుదా అని చెప్పేసి నేను అప్పుడు డ్రైవింగ్ తీంకల్ వచ్చి పెట్టి మళ్ళీ దాని తర్వాత నాకు డ్రైవింగ్ వేయకుండా వేరే తను పెట్టుకున్నారు నేను సిగ్గి చెప్పాను పెట్టిన చేస్తా ఉంది అది చేసి నాకు కారు ఇవ్వడం లేదు డ్రైవర్ని మార్చేసినాడు నీకు చెప్పాను చెప్పిన తర్వాత నేను సరేలే అని చెప్పి రమణ అయిపోయాను అయిపోయిన తర్వాత ఏడో ఆరో తారీఖు నాకు ఫోర్ నైట్ ఫోన్ చేసి కుక్కల ఫ్యాక్టరీ దగ్గర ఒక రూమ్లోకి రమ్మని చెప్పారు నేను అప్పుడు ఇంటికి ఆఫీస్ దగ్గర ఆలస్యంలో పార్టీ ఆఫీస్ నుంచి మా ఊరు ఆచిగా అడికి వెళ్ళి అక్కడ ఉన్నాను అక్కడ అతని కోసం వెయిట్ చేస్తా ఉన్నాను వెయిట్ చేస్తా ఉంటే సిటీకి వచ్చి తీసుకొని వెళ్ళాడు అది వచ్చేసి మన కోఖో కోల ఫ్యాక్టరీ ఆపోజిట్తో ఒక ఇంటి లాగా ఉండదు ఆ ఇంటి అడిగి తీసుకుని వెళ్ళాడు తీసుకుని వెళ్ళిన తర్వాత చంద్ర కూడా వచ్చాది అక్కడికి వచ్చి మామూలుగా మందు తాగుతా ఉన్నాము మూడు తాగుతా ఉంటే సుజితో చేసి చంద్ర అని అడిగాడు ఇంకా మీ వాడికి ఇచ్చినప్పుడు ఇంకా ఇచ్చేసా లేదా అని అడిగాడు లేదు నా కడే ఉన్నది అడిగినప్పుడు ఇస్తాను అని చెప్పి చెప్పాడు మాతో అన్నదానం చేస్తాం లేదు అనేసి సుచిత్ చంద్ర అడిగాడు లేదు ముందు అంటే అప్పుడు వ్యాపారాలు బాధ్యత చేసినప్పుడు ఇప్పుడు కుదరడం లేదు ఆ డబ్బుల్లో మీకు ఇచ్చిన డబ్బుల్లో నుంచి చేస్తామని అని చెప్పి చెప్పాడు అందులో మేడం వస్తుంది ఏం ప్లాన్ చేస్తున్నారు అని అడిగాడు అడిగిన తర్వాత ప్రోగ్రామ్ ఏం లేవు ప్రోగ్రాం అనుకోవడం లేదు ఇంకా ఏం ప్లాన్ చేయలేదు అని చెప్పి చెప్పాడు అంటే మీ వాళ్ళు మీ అమ్మ చా అరికార్డ్గా చేసిన లేదు ఫోన్ తాగినాడు లేదు అతను తెలియని చెయ్యి అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత అతను చంద్రాన్ని అతనికి ఫోన్ వచ్చేటప్పుడు పోయి వెళ్ళి ఫోన్ మాట్లాడక తర్వాత అట్లా వెళ్తున్నాడు నాకు మంది పోయిపోయి నేను పనులు వేసే టైంలో శిక్షిత్ వచ్చేసి నాకు ఫోన్ తీసుకున్నాడు నా ఫోన్ తీసుకొని ఏదో నైట్ మొత్తం చూశాడు చూసిన తర్వాత మనం నేను అప్పుడు పని చేసాను తరువాత వేసి ఫోన్ తీసేటప్పుడు ఛార్జింగ్ అయిపోయి అలా అతనే కేబుల్ ఇచ్చాడు కేబుల్ ఇచ్చి ఛార్జింగ్ పెట్టుకుంటా ఉంది అర్థగంటే అది ఛార్జింగ్ పెట్టుకుని నేను తిరుపతికి వెళ్ళాను హాస్పిటల్ కాకి తిరుపతికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫోన్ చేశాడు సీఎంతో ఫోన్ చేశాడు నా ఉండే మా అంతా తిరుపతికి వచ్చేసాను అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత సరే అయిపోయిన తర్వాత నైట్ నైట్ ప్లేస్కి వచ్చేసి అని చెప్పి చెప్పాడు సరే అనేసి నేను అక్కడ అయిపోయిన తర్వాత నాతో పవన్ అని అతను ఉంటే అతన్ని వాడికి మెట్కండ దగ్గర టిఫను అంత తీపిచ్చి వాళ్ళకి మందు తీసుకోమని చెప్పారు అని చెప్పి ఆర్చ్ ఆచకాడ్ తీవేసి వాడిని పంపించేసి సుచిత వచ్చి నన్ను కాడికి తీసుకొని పోయాను రూమ్ కాడికి తీసుకొని పోయి బిర్యానీ మందు అంత తీసుకొని వచ్చి తర్వాత వండి తింటా ఉండే టైంలో మధ్యాహ్నం టైంలో ఒక రెడ్డి సుధిరెడ్డి అరువు దగ్గర వచ్చాడు రూమ్ దగ్గర వచ్చేసి ఏమైనా ఉండేనా ఎంతో ఒక కమోసా ఉండేది అని అడిగాడు అవును నేనే ఇంకెక్కి చెప్పాను సార్ నేను చేత మంతా అడిగాడు కొంచెం తొమ్మిది ఏళ్ళు ఇస్తాము అవు అని చెప్పి చెప్పాను తొమ్మిదేళ్ళు ఇంకా ఎవరైనా పండి చేస్తారా నేను పంతొమ్మిది వేలు ఇస్తాను మా కళ్ళు వచ్చేసేయడం లేదు మా మేమకి పరువు వచ్చిన తర్వాత ఆరు ఇల్లు అక్కడిస్తామని చెప్పారు దానికోసం నేను ఆడేమని మా ఇంకా ఇక్కడే ఉన్నాం అని చెప్తారు అని చెప్పి చెప్పాను సరే నేను అక్కడ తిప్పి మా కోరితో ఉంటాను కానీ మీ అత్త మీ చెల్లెలు కోరులో కోరలో ఈ మధ్య పెళ్ళి నేను మీ చెల్లెలు మేము ఒకటి ఇంట్లో ఉంటాను అంటా మీరు బుక్ ఫారం కదా అని అడిగాడు అవును ఇక్కడ ఇవన్నీ ఎట్లా తెలుసు అని చెప్తే నేను ఎమ్మెల్యే నాకు కొంత తెలియకుండా కదా అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత మా వాడు ఆల్రెడీ ఇంకెవర్షన్ లో నన్ను ఇచ్చిన అడిగాడు నేను ఇచ్చాను అని చెప్పి చెప్పాను దాని తర్వాత సరే నువ్వు నా కలిసి రాబో చెప్పినావు నీ మేడం మీ సార్ ఏదైనా ప్రైవేట్గా ఉండే వీడియోలు లేకపోతే పార్టీ లేకపోతే పెద్దవాళ్ళతో మాట్లాడుతూ ఉండే వీడియోలు లేకపోతే ఏదైనా నన్ను చెప్తా ఉండే వీడియోలు లేకపోతే మీ మేడం ఏదన్నా వరకర్గా ఉండే వీడియోలు నాకు ఇచ్చేసేవి ఆల్రెడీ మా వారు చెప్పినారు కదా మీకు ముప్పై లక్షలు వచ్చేస్తామని చెప్పేసి అని వాడు పక్కన డబ్బులు ఓపెన్ చేసి చూపించి ఈ మాత్రం అవి నాకు ఇచ్చేసినా ఉంటే ఇబ్బందులు మీకు ఇచ్చేసాను నేను బయట మీకు ఇచ్చేస్తాను మీ పేరే రాని వెళ్ళి హ్యాపీగా పోతు అని చెప్పేసి చెప్పి డబ్బు వేయకుండా తీసుకుని వెళ్ళిపోయి తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కొంతసేపు ఉండి నేను తినేసి ఇంటికి వచ్చేస్తాను ఇంటికి వచ్చేసిన తర్వాత మళ్ళా నాకు పద్నాలుగో తేదీ సుజిత్ ఛత్రాని అడిగి చంద్రు చెప్పిన మాతో ఎమ్మెల్యే ఇంటి రిలేసి వచ్చాను అందుకే చెప్పి మాతో ఏం చెప్పాడు అని అంతా అడిగాడు అడిగితే నేను మాతో పోయినాను వీడియోలు అడవుతా అంటారు వీడియోలు మా మామూలుగా ఏడవుతుందా కాదలే మా అని చెప్తే లేదు నన్ను తీయాలాడు నాకు నా తీసి ఇచ్చే వీడియోలు నేను నేను ఆల్రెడీ ముప్పై లక్షలు ఇస్తాను అని చెప్తున్నాను నేను తీయిచ్చాను కదా ఆ ముప్పై లక్షలు వాళ్ళతో ముప్పై లక్షలు ఇంకా ముప్పై లక్షలు వేసి ఆరు లక్షలు నేను బాధ్యత నేను మన నమ్ము మళ్ళీ వాళ్ళకి మనకి సంబంధం ఉండదు పనే పోతాడు అని చెప్పి చెప్పేసి ఆ రోజు వెళ్ళిపోయాడు ఆ రోజు నాకు కొట్టేసారి అని అయితే మూడు సార్లు ఫోన్ చేశాడు మూడు ఫోన్ చేసేటప్పుడు నేను ఫోన్ చూడలేదు ఆటోమేటిక్గా రిపేర్ కానీ బ్యాక్ అనేసి పెట్టిన తర్వాత అతను నాకు మెసేజ్ పెట్టాడు మేము ఇటు మా అంత ఎమ్మెల్యే ఇంటికి తీసుకుని ఉన్నాడంటే మాట్లాడినట్లయితే కదా ఆ తీ తీసి చేరాడు అంటే సుదీప్తు చంద్ర ఆల్రెడీ ముందు మాట్లాడుకున్నాడు వీడియోల గురించి ఏమైనా వాళ్ళు ఆల్రెడీ నేను ఎన్ని విషయాలు చెప్తాను అంతా ఆల్రెడీ మాట్లాడుతూ ఉన్నాను ఎందుకంటే నాకు మెసేజ్ పెట్టారు మొత్తం ఆ వీడియోలు తీసిచ్చి మనం మనం ఒక మనం కలిసి ఉండాలి ఎప్పుడు వాళ్ళని ఊరిలో నుంచి వీడియోతో తీసుకొచ్చేయం ఎవరో అవుతుంది అనేసి నాకు మెసేజ్ పెట్టాడు అన్నా నువ్వు నాకు మెసేజ్ ఏం పెట్టద్దు నా నా ఫోన్ ఎప్పుడు అక్కడ తీసుకుంటా తెలియదు ఏదైనా ఉంటే చెప్పు చందగా నాకు చెప్తాడు అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత సరే అనేసి సమ్మే దాని తర్వాత ఇరవై మూడో తారీఖు వరకు నేను ఇప్పటివరకు నేను వీడియో ఏమైనా తెలియదు మన ఇరవై మూడవ తారీఖు సుజిత్ నాతో డైరెక్ట్గా మాట్లాడి ఏమి ఎమ్మెల్యేన మాట్లాడిన తర్వాత ఏమి కట్టలేదా నేను బెదిరించాడు బెదిరించి మీ ఇంట్లో గురించి అంత మన తెలుసు అని చెప్పిన కూడా ఏం ఉన్నారు మేము మా గురించి మీకు తెలియదు అప్పుడు మేము మేడం కాదు కోర్టు తెలిసిన ద్వారా మేము మా గురించి నేను కోర్టుగా తెలియదు మేము ఇంట్లో నుంచి చన్నా కట్టేస్తాము ఏడాదిన్నారో మొత్తం చెప్పాము కదా లేదంటే నువ్వు మీద కూడా మాట్లాడుతుంది అంత నా అక్కడ ఫికారులు ఉండదు నేను బయట పెట్టేస్తాను బయట పెట్టానంటే మేము మేడం కూడా నేను ఏం జరగదు చేస్తాను అంతవరకు తెచ్చుకోవద్దు మీ పోలీస్ స్టేషన్కి పోయినా కూడా ఏం చేయలేదు మేడం ఏం చేయలేదు ఏం చెప్తే అదే చెప్పారు అని చెప్పేసి నాకు మధ్యాహ్నం ఇచ్చేది ఎప్పుడు సఫర్ అడిగాడు ఇప్పుడంతా బర్త్డే ఉంటుంది ఇరవై ఐదవ తారీఖు నా ఫుల్ పనులు మేడం అవ్వదు మళ్ళీ ఇస్తాను ఇరవై ఆరవ తారీఖు అట్లా ఇస్తాను అని చెప్పాను చెప్పిన తర్వాత ఇరవై ఆరో తారీఖు ఇంట్లో ఎవరు లేరు మేడం ఎవరికి సఫర్ అవుతుంటే నేను కొన్ని కాలేజీ చిన్నట్టు కూర్చొని నా ఫోన్ బ్యాక్గ్రౌండ్ వీడియో కాదండి అప్పుడు ఆన్ వీడియో ఆన్ చేసుకొని ఈ రెండు కాల మధ్యలో వీడియో పెట్టే లోపల నా ఫోన్కి వాట్సాప్లో మెసేజ్ వచ్చింది మెసేజ్ వచ్చే లోపల అది సౌండ్ వచ్చి ఆయన తక్కువ తీసుకున్న తీసుకున్నాను అని చెప్పి తర్వాత అనే టైంలో వీడియో చేసాను వీడియో చేసి ఫోన్లో డిలీట్ చేశాను నాకు పనిమే చేసింది నేను సునీతు ఫోన్ చేసి అంతా వీడియో తీసా ఉండి నేను జరుపుతున్నాను ఏం చేయాలి అని చెప్తే నువ్వేమని నువ్వు ఏం ఏమని చెప్పావు నీకు అది నేనేం చెప్పలేదు నన్ను ఏం అడగలేదు అయితే ఏం చెప్పలేదు నాకు అయినా ఉన్నది అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత మా మేలు చెప్తే బాగుండదు నాకు ఆల్రెడీ ముందే చెప్పాను కదా మీరు ఎందుకంటే మాకు ఫ్రెండ్స్ వాళ్ళు నేను చెప్పిన సౌండ్ నేను కాళ్ళ ఎమ్మెల్యే ఉన్నాడు లేకపోతే నేనున్నాను మా మేలు చెప్తా ఉంటే బాగుండదు అని చెప్పేసి నేను సౌండ్ రాన్నారు వాడు ఫోన్ కట్ చేస్తాను ఫోన్ కట్ చేసిన తర్వాత నేను ఏం చేయాలో తెలియక నేను పెట్టే సాయి అని అర్థం నేను మెసేజ్ పెట్టాను నాకు మానతో వీడియో గ్రేమ్ తెలుసు తీస్తాను ఎదురుతానన్నా ఏం చేయాలి వాడు కూడా ఏం రిప్లై లేదు దాని తర్వాత నేను పెట్టా చంద్ర మెసేజ్ పెట్టాను ఆయన మాతో వీడియో తీస్తాను దొరుకుతాను అన్న నేను లోపల ఆయన అవునా ఎంతగా దొరికిపోయినా ఒక నా మీద చెప్పారు డబ్బులు నేను నేను అప్టాప్ తప్పించుకుని వచ్చేది అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత నేను అరవై ఎమ్మెల్యే కూడా మెసేజ్ పెట్టాడు ఆ ఎమ్మెల్యే కూడా మెసేజ్ పెట్టాను మాతో వీడియో తీస్తా ఉండి దొరుకుతున్నాను సార్ అండ్ పిల్లప్పుడు లోపల ఎమ్మెల్యే కూడా ఏం పట్టించుకోలేదు ఏం రెస్పాండ్ అవ్వలేదు ఇంకా నాకు ఏం చేయాలో తెలియక రెండు రోజులు ఆలోచించేసి నేను తెలియకున్నా చేసినాను అని నేను అది అది ఎవరికి అని అయిపోయింది అని చెప్పాను దానికి లేదు ఒప్పుకోలేదు మేడం వాళ్ళు నమ్మలేదు నమ్మలేకుండా ఏం చేయాలో తెలియక నేనే తీసినాను అని చెప్పాను లేదు నువ్వు ఇంత చేయవు ఎన్ని నుంచి మాకు కాదు ఒక రోజుల్లో మాకు తెలుసు నువ్వు చేసినా ఉంటే మేము నమ్మము అని చెప్పి చెప్పినాడు ఇంక నేను ఎంజాయ్ వస్తే బిల్కా ఇక్కడి నుంచి అక్కడ అరిపోయేసి వాళ్ళ కాదు అండి ఎదురు తీసుకుని పెట్టాను వెళ్ళిపోదాం అనేసి నాలుగో తారీఖు తెల్ల వస్తూ వెళ్ళిపోదామని ట్రై చేశాను కానీ ఇల్లు మొత్తం బీగాలు వేస్తున్నారు బీగాలు ఆ రోజు మధ్యాహ్నం ఇంకా పై నుంచి ఉడికెద్దామని నేనే ముప్పై నుంచి ఉడికేసాను వెళ్ళిపోదాం వెళ్ళిపోదామంటున్నాను ఆయన ఇప్పుడు ఖాళీ ఇదిపోయిన తర్వాత ఇంకా ఏం చేయాలి చెప్పాను రమణ అయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆ తర్వాత అమ్మే వరకు ఇంకెక్కడైతే పేరు చెప్పేసి ఇంకా ఎమ్మెల్యే ఉన్నాడు చంద్రరావు ఉన్నాడు సురేష్ అందరి మీద